హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ బతుకు తెరువు. ఒక మహారణ్యంలో మర్రి చెట్టు కింద ఉన్న కలుగులో వలితుడనే ఎలుకరాజు ఉండేవాడు. అదే చెట్టు మీద రోమకుడనే పిల్లి కూడా ఉండేది. ఎలుకరాజు బయటికి వచ్చేటప్పుడు జాగ్రత్తగా పిల్లి లేని సమయం చూసుకుని మరీ వచ్చేవాడు. ఒక బోయ ప్రతిరోజు అడవిలోకి వచ్చి మృగాల కోసం వల వేసి పోతుండేవాడు. ఒకరోజు పిల్లి అతడి వలలో చిక్కింది. అది చూసిన ఎలుకరాజు ఇంక పర్వాలేదు, నిర్భయంగా బయటకొచ్చి ఆహారం కోసం వెతకవచ్చులే అనుకున్నాడు. తీరా వలితుడు బయటికి వచ్చే సమయానికి గుడ్లగూబ ముంగిస ఎదురయ్యాయి. గూబ పేరు చంద్రకుడు, ముంగిస పేరు హాలికుడు. ఇద్దరూ దుర్మార్గులే. భగవంతుడా, ఇప్పుడేం చేయను? ఎటు కదిలినా ప్రాణం పోతుందే, చుట్టూ శత్రువులేనే, ఇప్పుడేమిటి కర్తవ్యం అని వలితుడు డీలా పడ్డాడు. చివరికి ఓ ఆలోచన తట్టింది. మెల్లగా పిల్లి దగ్గరకు వెళ్ళి, పిల్లిరాజా, ఎన్నడూ లేనిది ఏమిటి ఇలా వలలో చిక్కుకున్నావు? ఇద్దరం ఒకే చెట్టును ఆశ్రయించి బ్రతుకుతున్నాం. నేను వల కొరికి నిన్ను విడిపిస్తాలే, నాతో స్నేహంగా ఉండు, అదే పదివేలు అంది. ముందు గుడ్లగూబను ముంగిసను తప్పించుకుంటే ఆ తర్వాత పిల్లిని ఎలాగైనా మాయబుచ్చవచ్చు. పిల్లిని చూస్తే గుడ్లగూబకు ముంగిసకు కూడా భయమేగా అనుకుని వలితుడు పిల్లి దగ్గరకు వెళ్ళి నిలబడ్డాడు. మిత్రమా, తప్పకుండా నువ్వు నా స్నేహితుడివే. ముందు ఈ వలదారాలు కొరికి నన్ను ఈ చెర నుంచి రక్షించు అని పిల్లి ఆత్రంగా అడిగింది. అయ్యా, ఆ ముంగిసిని గోబను చూస్తుంటే నా శరీరం వణికిపోతోంది. ముందు నన్ను కాసేపు నీ ఒళ్ళో కూర్చోబెట్టుకున్నావంటే నాకు భయం తగ్గుతుంది. తర్వాత వల నుంచి నిన్ను బయటికి రప్పిస్తాను అన్నాడు ఎలకరాజు. అయ్యో, అంతకంటేనా? భయం విడిచి నా దగ్గరకు రా. నేనంటే గూబా ముంగిసా భయపడతాయి. నువ్వు నా దగ్గరుంటే అవి నిన్నేం చేయలేవు. రా నేస్తం, రా అంది పిల్లి. ఆ సంగతి తెలిసే నీతో సంధి చేసుకుంటున్నాను. అందువల్ల నాకు ప్రాణరక్షణ, నీకు ఈ వల నుంచి విడుదల దక్కుతాయి అంటూ వలితుడు వెళ్ళి ధైర్యంగా మార్జాలం ఒళ్ళో కూర్చున్నాడు. అది చూసి ఇంకా లాభం లేదనుకుని ముంగిస గూబ నోళ్లు నొక్కుని వెళ్ళిపోయాయి. ఎలుక సంతోషించి రోమకుడి ఒడిలోంచి బయటకొచ్చి మెల్లమెల్లగా తాళ్ళు కొరుకుతున్నట్టు నటించింది. అది చూసి, మిత్రమా, ఏమిటి ఆలస్యం చేస్తున్నావు? తాళ్ళు తొందరగా కొరికి వెంటనే నాకు విముక్తి కలగజేయి అంది పిల్లి. పిచ్చివాడా, ఆశ్రయించిన నన్ను రక్షించావు నువ్వు. అలాంటి నేను నీకు ద్రోహం చేస్తానా? అలా చేయడం కంటే పాపం ఇంకేమైనా ఉందా? నీకు భయపడి నిన్ను నమ్మలేక వెంటనే వల కొరకటం లేదు. వేటగాడు కంటపడగానే వలదారాలు కొరికి నిన్ను రక్షిస్తాను. ఈలోగా నిన్ను తప్పిస్తే నాకేం చేటు తలపెడతావో. శత్రువుతో అవసరం కొద్దీ సంధి చేసుకున్నా అతన్ని నమ్మకూడదని, జాగ్రత్తగా ఉండాలని పెద్దలు చెప్తారు. వేటగాడు వచ్చే వేళకు వల కొరికితే నువ్వు గబగబా చెట్టెక్కుతావు, నేను కన్నంలోకి పోతాను. నన్ను పట్టే అవకాశం ఉండదు నీకు.
అందుచేత వేటగాడి రాక చూస్తూనే నిన్ను బంధవిముక్తుణ్ణి చేస్తాను, సందేహించకు అన్నాడు ఎలకరాజు. నా గురించి నువ్వు అలా అనుకోవటమేమీ బాగాలేదు. నీ ప్రాణం నేను రక్షించాను. అలాగే సాధ్యమైనంత త్వరగా నా ప్రాణం కూడా రక్షించటం నీ ధర్మం అంది పిల్లి. తొందరపడకు, తెల్లవారుతోంది. వేటగాడు రాగానే నీకు ఈ చెర తప్పిస్తాను అన్నాడు వలితుడు. అయ్యో, అడుగో వేటగాడు కుక్కల్ని వెంట పెట్టుకుని వస్తున్నాడు. చేతిలో కత్తి కూడా ఉంది. త్వరగా నన్ను కాపాడు అంది బిడాలం గడగడ వణుకుతూ. భయపడకు భయపడకు అంటూ ఎలుక గబగబా ఆ వల తెగ కొరికింది. పిల్లి ప్రాణభయంతో చరచరా చెట్టెక్కింది. ఎలుక వెంటనే కన్నంలోకి దూరింది. వేటగాడు వల పాడైపోయినందుకు విచారిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తరువాత పిల్లి మెల్లగా కన్నం దగ్గరకు వచ్చి, మిత్రమా, నువ్వు నేను ఒకరికొకరం ఉపకారం చేసుకుని మంచి స్నేహితులమయ్యాం. ఇప్పుడు నీకింక అపనమ్మకం ఎందుకు? రా, మనిద్దరం హాయిగా కలిసి జీవిద్దాం. నీకు అండగా ఉంటాను నేను అంది. పిల్లిరాజా, నీ మాటలు బాగానే ఉన్నాయి. కానీ శత్రువుల్ని మిత్రుల్ని తెలుసుకోవాలంటే చాలా సూక్ష్మ దృష్టి ఉండాలి. ఒక్కొక్కప్పుడు శత్రువులే మిత్రులవుతారు, మిత్రులే శత్రువులవుతారు. కనుక నీ దగ్గరకు రావటం మంచిది కాదు. నువ్వు నా యందు అభిమానం చూపించినా నేను ఏమనటం నాకు శ్రేయస్కరం కాదు. ఇలాగే నీ పొరుగున ఉండి అవసరమైనప్పుడు నీకు మేలు చేస్తుంటాను. అంతేగాని నీ దగ్గరకు రాను. అదీగాక నేను నీకు ఆహారాన్ని. నన్ను చూడగానే నీకు మనసులో వికారం పుడుతుంది. నన్ను తినాలనే కోరిక పుడుతుంది. రాత్రంతా వలలో చిక్కి అసలే ఆకలితో ఉన్నావు. నీకు ఉపాహారం కావలసి వచ్చి నన్ను పిలుస్తున్నావు. చాలు చాలే అన్నాడు ఎలుకరాజు. అయ్యయ్యో, నా ప్రాణరక్షకుడికి అపకారం చేస్తానా? నేనంత కృతజ్ఞత లేనిదాన్నా అంది పిల్లి. అదంతా ఎందుకు? నా వల్ల నువ్వు, నీ వల్ల నేను బ్రతికాం. ఆ స్నేహం చాలు మనకు. అంతకు మించి చెలిమి మంచిది కాదు. ప్రయోజనం ఉన్నప్పుడు బలవంతుడైన శత్రువుతో కలిసి ఉండి ఆ ప్రయోజనం తీరగానే విడిపోవాలి. నమ్మి అక్కడే ఉంటే కీడు తప్పదు. నమ్మతగని వాళ్లను నమ్మనేకూడదు. ఇతరులు తనను నమ్మేటట్టు ప్రవర్తిస్తూ తాను మాత్రం ఎవరినీ నమ్మకుండా ఉండటమే నీతి. అదే బతుకు తెరువు. నీలాంటి వాళ్లను నమ్మకుండా నేను, బోయలాంటి వాళ్లను నమ్మకుండా నువ్వు బ్రతికిపోదాం. ఇంకేం మాట్లాడకు, వెళ్ళు అన్నాడు వలితుడు. పిల్లి సిగ్గుపడి వెళ్ళిపోయింది. ఆ తరువాత ఆ కలుగులో ఉండటం క్షేమం కాదని ఎలుక మరో చోటికి వెళ్ళింది.